హాయ్ అండి, నమస్తే, welcome back to our channel SLS fashion world. ఈరోజు వీడియోలో మీరు ఎంతగానో రిక్వెస్ట్ చేసిన, ఎంతగానో కాంటాక్ట్ అయిన Kalyani cotton sarees అయితే ఫుల్గా స్టాక్ తెచ్చేసాను. వీటిలో మీకు ఏది కావాలి అన్న, how to order అన్న తెలుసు కదా, స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఉంటుంది అండ్ కాస్ట్ కూడా ఉంటుంది. చూడండి, మీకు నచ్చినది స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ పెడితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. ఇది ఆర్డర్ ప్రాసెస్. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో అయితే ఖచ్చితంగా చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వస్తే, డ్యామేజ్ ఉండదు, ఏదైనా డ్యామేజ్ వస్తే రిటర్న్ తీసుకుంటాము. ఓపెనింగ్ వీడియో లేదు అంటే నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అనమాట. ఇది ఆర్డర్ ప్రాసెస్. షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 11 to evening 7. ఈ టైంలో మాత్రమే మీకు మెసేజెస్ కానీ కాల్స్ కానీ రిప్లై వస్తుంది. ఇంకా ఏదైనా ఉండి ఉంటే పెండింగ్ అనేది మరుసటి రోజు మీకు రిప్లై ఇచ్చేస్తారు. Sundays and festivals no messages no calls అనమాట. డైరెక్ట్ షాప్ రావాలి అంటే రావచ్చు. నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో ఉంటుంది. మీరు వాట్సాప్ మెసేజ్ చేస్తే మేము లొకేషన్ ఇచ్చేస్తాము. డైరెక్ట్ షాప్కి వచ్చి విజిట్ చేసి మీకు నచ్చినవి తీసుకెళ్ళచ్చు. చాలా వరకు వస్తున్నారు, thank you so much అండి. వచ్చి తీసుకెళ్తున్నారు, చాలా హ్యాపీగా ఉంది. అండ్ అలానే ఫస్ట్ వచ్చేసి నేను నెక్ పీస్ చూపిస్తున్నాను, మీకు ఎలా ఉందో చూడొచ్చు. ప్రీమియం క్వాలిటీ మైక్రో పాలిష్ అనమాట, చాలా బాగుంది. మనం మ్యారేజెస్కి అలా వెళ్ళాలి అనుకున్నప్పుడు ఒక్క పీస్ పెట్టుకొని వెళ్ళినా సరే చాలా గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది. డిజైన్ అయితే దగ్గరగా చూడొచ్చు ఎలా ఉందని. విత్ ఇయర్ రింగ్స్తో వస్తుంది. బ్యాక్ వచ్చేసి చైన్ కావాలంటే చైన్ ఇస్తాము, థ్రెడ్ కావాలంటే థ్రెడ్ ఇస్తాము. మీ చాయిస్, మీకు ఎలా కావాలి అన్నా ఇచ్చేస్తాము. ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా వస్తాయి. క్యూట్గా చిన్నదిగా వచ్చింది, క్యూట్గా చిన్నదిగా వచ్చేసింది. పైన ఇక్కడ కెంపు వచ్చేసింది, ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారు. నీట్ ఫినిషింగ్ అండి, ఫినిషింగ్ అయితే నీట్ ఫినిషింగ్ అండి, చాలా బాగుంది. ప్రీమియం క్వాలిటీ, గోల్డ్కి అసలు ఎక్కడ ఎక్కడ తగ్గదండి, అంత బాగుందన్నమాట. నెక్ పీస్ వచ్చేసి లక్ష్మీదేవి అమ్మవారు ఇలా మొత్తం ఫ్లెక్సిబుల్, ఇలా ఫ్లెక్సిబుల్ ఉంటుంది మొత్తం చూడొచ్చు. ఇక్కడ అమ్మవారు కానీ ఇక్కడ అమ్మవారు కానీ ఎంత బాగుంది అనేది. సో ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసి పెట్టారంటే డీటెయిల్స్ ఇచ్చేస్తాము. ఇవైతే లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి, ఒక 6 సెట్స్ మాత్రమే ఉన్నాయి, ఎక్కువ సెట్స్ లేవన్నమాట. ఒకవేళ స్టాక్ అయిపోతే మళ్ళీ ఇది కూడా రీస్టాక్ అయితే చేస్తాను ఖచ్చితంగా. చాలా చాలా బాగుంది. మ్యారేజెస్కి వెళ్తే ఒక్కటి వేసుకొని వెళ్ళినా నిండు కుండలా నిండుగా ఉంటామండి. చూడొచ్చు ఎంత బాగుంది అని, చాలా క్లాసీగా ఉంది. ఓల్డ్ is gold అన్నట్టు ఓల్డ్ డిజైన్స్ ఎప్పుడు కూడా సూపర్ హైలైట్ అండి. ఇవి Kalyani cotton sarees, ఇవి కూడా ఓల్డ్ డేస్ నుంచి వస్తున్నాయి కదా. ఇప్పుడు లుక్ చూడొచ్చు ఎంత బాగుంది అనేది. ఇప్పుడు ఓల్డ్ is gold అనమాట. ఇప్పుడైతే నేను శారీ చూపిస్తాను. శారీ చూపించే ముందుగా లాస్ట్ టైము చాలా వరకు అడిగారు, బ్లౌజ్ డిజైన్ చేసి చూపించుంటే బాగుండేది అక్క అని చెప్పి. సో బ్లౌజ్ నేను ఎలా డిజైన్ చేసుకుంటున్నాను అనేది లాస్ట్ టైం ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పుడు ఏంటంటే డైరెక్ట్గా వేసుకొని చూపిస్తున్నాను. బ్లౌజ్ వచ్చేసి ఇలా డిజైన్ చేసుకున్నాను. ఫ్రంట్ నెక్ వచ్చేసి చెప్పాను కదా, ఇలా స్టార్ నెక్ పెట్టేసుకొని ఈ శారీ కలర్దే పైపింగ్ ఇచ్చేసాను అనమాట. కలర్ వచ్చేసి brick colour and sari border తోటి, ఓన్లీ బార్డర్ తోటి మాత్రమే హ్యాండ్స్ అయితే డిజైన్ చేసుకున్నాను, షార్ట్ హ్యాండ్. సో బ్లౌజ్ అయితే నేను ఇలా కస్టమైజ్ చేసుకున్నాను. మీకు ఇలా కస్టమైజేషన్ తో కావాలి అన్న చేసిస్తాను. శారీ అయితే సూపర్ సూపర్ అని చూడొచ్చు, చాలా చాలా బాగుంది. మంచి హై లుక్ అనమాట.
డిగ్నిటీగా, డీసెంట్గా, కొంచెం డిఫరెంట్ లుక్తో కావాలి అనే వాళ్ళు ఇలాంటి శారీస్ సూపర్ అన్నమాట. అందులో కాలేజ్ స్టూడెంట్స్కి అయితే అండి ఒక్కసారి అలా చూసి వెళ్తారు మనల్ని ఖచ్చితంగా, అంత బాగుంటుంది కాలేజ్ స్టూడెంట్స్కి కానీ వాళ్ళకైతే. కూల్ అండ్ ప్లెజెంట్గా చాలా బాగుంటుంది. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి, టీచర్స్కి, లెక్చరర్స్కి, ఇప్పుడు ఉంటారు కదా ఒక పొజిషన్లో జాబ్స్ చేసే వాళ్ళందరికీ కూడా చాలా డిగ్నిటీ చూడొచ్చు, సింపుల్గా క్లాస్గా ఉంటుంది అనమాట. అండ్ కాలేజ్ స్టూడెంట్స్కి అయితే ఒక రేంజ్ అండి, అవసరం ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ శారీ అయితే ఇలా ఉంటుంది, సూపర్ సూపర్ హైలైట్, ఎవరు మిస్ అయ్యద్దు. మంచి బ్రిక్ కలర్ అండ్ మంచి green colour, bottle green colour border వచ్చేసి చాలా బాగా హైలైట్ అండి. ఇక్కడ వచ్చేసి పీకాక్ బార్డర్ వచ్చేస్తుంది. శారీ మొత్తం ఇలా ప్లెయిన్ వస్తుంది, కళ్యాణి కాటన్ శారీ వచ్చేసి. అండ్ పళ్ళు వచ్చేసి మంచిగా ఇలా గ్రీన్ కలర్ లో ఇచ్చేస్తున్నారు, ఇలా వీవింగ్ తో ఇచ్చేస్తున్నారు, గోల్డ్ కలర్ జెరీ వీవింగ్ తోటి కాపర్ గోల్డ్ వచ్చేసింది జెరీ వీవింగ్ అంతా కూడా. పళ్ళుకి ఇక్కడ చిన్న చిన్నగా క్యూట్ గా టెసల్స్ అయితే వేసేస్తున్నారండి. అండ్ బ్లౌజ్ కూడా ఏంటంటే మనకి బాటిల్ గ్రీన్ కలర్ లోనే వచ్చేస్తుంది, ఇలా మొత్తం బాటిల్ గ్రీన్ కలర్ లోనే వచ్చింది. మంచిగా పెద్ద బ్లౌజ్ ఇచ్చున్నారు. మీరు ఎల్బో హ్యాండ్స్ కావాలి అన్నా డిజైన్ చేసుకోవచ్చు, బట్ నేను ఇలా డిజైన్ చేసుకున్నాను. లేదు ఇంకొంచెం బోట్ నెక్ అలా కావాలి అంటే బోట్ నెక్ డిజైన్ చేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. బోట్ నెక్ పెట్టేసుకొని ఒక ఇలా క్రాస్ గా తీసేసుకొని ఇటువైపు వచ్చేసి బ్రిక్ కలర్ పెట్టేసేయండి. ఈ క్రాస్ మొత్తం పోట్లీ బటన్స్ పెట్టేసేయండి, అలా ఉండిపోతుంది, చాలా బాగుంటుంది అనమాట. బోట్ నెక్ కాకుండా ఇలా అయితే ఈ మోడల్ బాగుంటుంది, ఇలా చేసుకోవచ్చు, చాలా క్లాసీ ఉంటుంది. అండ్ బ్లౌజ్ అంతా ఇలా వస్తుంది, బాటిల్ గ్రీన్ కలర్ లో పెద్దగా ఇచ్చున్నారు. సారీ కూడా అండి పెద్దదిగా ఉంది. అండ్ పన్నా చూడొచ్చు, నేను 5'3" హైట్ ఉంటాను, నా హైట్ కి ఇంతవరకు వస్తుంది, నాకు కరెక్ట్ గా ఫ్లోర్ టచ్ అవుతుంది కింద, నా హైట్ కి ఇంతవరకు వస్తుంది అనమాట. సో ఇది క్యాలిక్యులేట్ చేస్తే తీసుకోవచ్చు. శారీ అయితే సూపర్ హైలైట్. అండ్ షిప్పింగ్ అయితే ఉందండి, దీనికి ఫ్రీ షిప్పింగ్ అయితే ఇవ్వలేను. ఈ శారీకి అయితే షిప్పింగ్ అయితే ఉందండి, ఫ్రీ షిప్పింగ్ అయితే ఇవ్వలేను, ప్లీజ్ అర్థం చేసుకోండి. ఫ్రీ షిప్పింగ్ ఇవ్వగలిగితే నేనే ఫ్రీ షిప్పింగ్ అని పెట్టేస్తాను. శారీ అయితే సూపర్ సూపర్ హైలైట్ అనమాట. మనకి ఇలా వస్తుంది శారీ, చూడొచ్చు ఎంత బాగుంది అనేది, ఎవరు మిస్ అయ్యద్దు. మంచి brick colour sari. And sari border ఒకసారి చూడొచ్చు ఎంత బాగుందని. దగ్గరగా వస్తే కొంచెం లైట్ వస్తుందేమో కలర్, కానీ చాలా చాలా బాగుంది శారీ బార్డర్ కానీ శారీ కానీ అంతా కూడా. ఎవరు మిస్ అయ్యద్దు. లాస్ట్ టైం అడిగిన వాళ్ళందరికీ కూడా లేదు అని చెప్పాను కదా, సారీ అండి, స్టాక్ లేకుండా ఆర్డర్స్ తీసుకొని కష్టం అవుతుంది అని చెప్పి నేను తీసుకోలేదు. బట్ శారీ మనం వేసుకుంటే లుక్ చూడండి ఎంత బాగుంది. జస్ట్ ఒక 5 minutes లో శారీ అలా అలా ఈజీగా డ్రాప్ చేసుకోవచ్చు అనమాట. డ్రాపింగ్ కూడా చాలా ఈజీగా ఉంది, దానికి కూడా కూల్ అండ్ ప్లెజెంట్ గా ఉందన్నమాట. సో ఈ శారీ ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you.